హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంజలి రాథోడ్తో, ముందు నీ గ్లోబ్ని తగ్గించు, ఆ తర్వాత ప్రపంచం వింతల గురించి మాట్లాడుకుందువు గాని. డాడ్, రన్నింగ్ రేస్లోనే కాకుండా అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేద్దామనుకున్నా, కానీ అన్నిట్లో నేనే గెలిస్తే మిగిలిన స్టూడెంట్స్ ఫీల్ అవుతారని ఆగిపోయా. అప్పుడు అమ్ము, నువ్వెంత బిల్డప్ ఇచ్చినా డాడీకి నీ గురించి ఒక క్లారిటీ ఉంది, లైట్ తీసుకో. అప్పుడు అంజలి, నన్ను చూసి జెలస్ ఫీల్ అవుతున్నారు డాడ్. ఇదంతా వింటూ రాథోడ్ మిస్సమ్మ నవ్వుకుంటారు. అప్పుడు ఆకాష్, డాడ్ కాసేపట్లో చెస్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది, నేను ఆడుతుంటే చూడ్డానికి వస్తారా? అప్పుడు అమర్, లేదా ఆకాష్, నాకు వర్క్ ఉంది, నేను వెళ్ళాలి, you guys carry on, వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతారు అమర్ రాథోడ్. పిల్లలు డిసప్పాయింట్ అయి బాధపడతారు. అప్పుడు మిస్సమ్మ వాళ్ళని దగ్గరకు తీసుకుని, నేను ఇప్పుడే వస్తాను. అమర్ రాథోడ్ వెళ్ళిపోతుంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఏవండి అని అమర్ని పిలుస్తుంది మిస్సమ్మ. అమర్ సడన్గా ఆగి నిలుచుంటాడు. అప్పుడు అమర్, ఏమైంది మిస్సమ్మ, ఎందుకు పరిగెడుతూ వచ్చావు? అప్పుడు మిస్సమ్మ, మీతో మాట్లాడడానికి. చెప్పు అంటాడు అమర్. అప్పుడు మిస్సమ్మ, మీరు రాగానే పిల్లల కళ్ళల్లో ఆనందం, మీరు వెళ్ళిపోతున్నప్పుడు మొహంలో బాధ మీకు కనిపించవా అండి? కనిపించినా కనికరం లేకుండా వెళ్ళిపోతున్నారా? ఆకాష్ ఎంత ఆశగా మిమ్మల్ని ఉండమని అడిగాడు, కనీసం కాసేపు ఉండెళ్ళొచ్చు కదా. అప్పుడు అమర్, వాళ్ళకి నా అవసరం లేదు మిస్సమ్మ. అప్పుడు మిస్సమ్మ, అది మీరెలా చెప్పగలరండి, నాకు తెలుసు కాబట్టి అంటాడు అమర్. అప్పుడు మిస్సమ్మ, తెలుసా? వాళ్ళ పక్కన మీరుంటే వాళ్ళకి వచ్చే ధైర్యం ఎంతో మీకు తెలుసా? మీరు చెప్పే రెండు మాటలతో వాళ్ళకి ఎంత మోటివేషన్ వస్తుందో మీకు తెలుసా? అప్పుడు అమర్, తెలుసు. అప్పుడు మిస్సమ్మ, అన్నీ తెలిసి అప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అప్పుడు అమర్, ఎందుకంటే పక్కన నువ్వున్నావని ధైర్యం. ఆ మాట అనగానే పక్కన రాథోడ్ సంతోషంగా చూస్తాడు అమర్ వైపు. పిల్లల పక్కన నువ్వుంటే నాకు దిగులే ఉండదు. ఇదంతా వింటూ అరుంధతి మొహం మార్చుకుంటుంది. వాళ్ళ అమ్మలాగా వాళ్ళకి నా అవసరం లేకుండా చూసుకుంటావనే నమ్మకం నాకుంది. ఆ మాటలకు మిస్సమ్మ చాలా సంతోషిస్తుంది. అప్పుడు అరుంధతి, ఏంటి ఆయనలో ఇంత మార్పు వచ్చింది? అప్పుడు మిస్సమ్మ అమర్తో, నమ్మకం పెట్టుకున్నందుకు చాలా thanks అండి. అప్పుడు అమర్, అంటే అదొకటే రీజన్ కాదు, వాళ్ళకి నా మీద ప్రేమ ఎంతుందో నేనంటే భయం కూడా అంతే ఉంది. అందుకే నేను పక్కన ఉంటే తెలియకుండానే నర్వస్ ఫీల్ అవుతారు. అప్పుడు మిస్సమ్మ, ఓహో అంటుంది. అప్పుడు అమర్ సరే నాకు వర్క్ ఉంది, నేను వెళ్ళాలి. అప్పుడు మిస్సమ్మ నవ్వుకుంటూ సరే అంటుంది. అమర్ వెళ్ళిపోతాడు. మిస్సమ్మ సిగ్గుపడుతూ సంతోషిస్తూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ మిస్సమ్మతో, అమ్మ ధైర్యం, నమ్మకం చూస్తుంటే త్వరలోనే మా సార్ మీకు మిస్సమ్మ నుంచి మిస్సెస్లా ప్రమోషన్ ఇచ్చేలా ఉన్నారు. ఇదంతా వింటూ అరుంధతి కుళ్ళుకుంటుంది. మిస్సమ్మ ఆనందపడుతూ ఊహల్లోకి వెళ్ళిపోతుంది. ఆ మిస్సమ్మ అంటాడు రాథోడ్. చీ రాథోడ్ అంటుంది మిస్సమ్మ. మిస్సమ్మ సిగ్గుపడుతూ ఉంటే అప్పుడు రాథోడ్ అబ్బబ్బా సిగ్గే అంటాడు. అప్పుడు అరుంధతి వీళ్ళిద్దరిని చూస్తూ నాకు శత్రువులు ఎక్కడో లేరు, పక్కనే ఉన్నారు చా అంటుంది. మిస్సమ్మ దగ్గర నుంచి రాథోడ్ వెళ్ళిపోతాడు. మనోహరి ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పినట్లు డబ్బు తీసుకుని తను చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. అతనికి కాల్ చేస్తుంది. హలో, నేను వచ్చేశాను అంటుంది. అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి కనిపిస్తుంది. ఆ మాట అనగానే మనోహరి అటు ఇటు చూస్తుంది. అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి, దిక్కులు చూడటం వల్ల నీకు ఏమీ ఉపయోగం లేదు మనోహరి, నీ ముందు ఒక చెత్త కుప్ప కనిపిస్తుంది కదా. అప్పుడు మనోహరి ఆ కనిపించింది. అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి ఆ సూట్ కేసు అక్కడ పెట్టి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. అప్పుడు మనోహరి, సూట్ కేసు అక్కడ పెట్టి వెళ్ళిపోవడం ఏంటి? నేను నీకు డబ్బులు ఇవ్వాలంటే నా కళ్ళ ముందే నువ్వు ఆ వీడియోని డిలీట్ చేయాలి. అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి, ఏంటి మనోహరి వాయిస్ పెరుగుతుంది, నేను చెప్పింది చేయడం తప్ప ప్రశ్నలు వేసే హక్కు నీకు ఇవ్వలేదు. కాదు కూడదు అంటే నేను ఏం చేస్తానో తెలుసు కదా నీకు. అప్పుడు మనోహరి, తెలుసు, నేను కలుద్దాం అంటుంది కూడా నీ మంచి కోసమే. అంటే నేను తెచ్చింది అసలైన నోట్లో కాదో నువ్వు చూసుకోవాలి కదా. అంటే నేను నిన్ను మోసం చేయడానికి ఒకవేళ నేను నకిలీ డబ్బులు ఇచ్చేస్తే? అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి, నువ్వు ఇవ్వవు మనోహరి, ఇవ్వలేవు. అమర్కి నీ నిజ స్వరూపం తెలియకుండా ఉండడానికి ప్రాణం ఇవ్వమన్నా ఇచ్చేస్తావని నాకు తెలుసు. అప్పుడు మనోహరి, అంత తెలిసిన నీకు ఎవరైనా అమర్కి నిజం చెప్పాలని చూస్తే నేను ప్రాణాలు తీస్తానని తెలియదా? అప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తి, అది కూడా తెలుసు, అందుకే కదా నీ జిత్తులమారి మాటలకు నేను లొంగడం లేదు. అప్పుడు మనోహరి, నేను డబ్బులిచ్చాక వీడియో డిలీట్ చేస్తావన్న నమ్మకం ఏంటి? అప్పుడు నాకు కావాల్సింది ఆ డబ్బు. నీ నిజస్వరూపం అమర్కి తెలిస్తే నాకేంటి, తెలియకపోవడం నాకేంటి? ఫోన్ కారులో పెట్టేసి సూట్ కేసుని చెత్త కుప్ప దగ్గర పెట్టేసిరా, నేను లైన్లోనే ఉంటా అంటాడు ఆ అజ్ఞాత వ్యక్తి. అప్పుడు మనోహరి సరే అని.
అతను చెప్పినట్టే మనోహరి ఫోన్ కారులో పెట్టేసి సూట్ కేసుని చెత్త కుప్పలో పెడుతుంది. వచ్చి తిరిగి కారులో కూర్చుని అతనికి చెప్తుంది నేను పెట్టేశాను అని. అతను కార్ స్టార్ట్ చేసి వెనక్కి తిరగకుండా వెళ్ళిపోమంటాడు. మనోహరి ఏదో మాట్లాడటానికి ట్రై చేస్తుంది. ఫోన్ కాల్ కట్ చేసేస్తాడు. మనోహరి అక్కడి నుంచి వెళ్ళగానే ఒక ఆటో వచ్చి ఆగుతుంది. చెత్త కుప్పలో ఉన్న సూట్ కేసుని ఒక బుర్కాలో ఉన్న ఒక అమ్మాయి సూట్ కేసును తీసుకువెళ్తుంది. ఆటోకి అడ్డంగా మనోహరి కారు అడ్డం పెడుతుంది. మనోహరి తనను చూసి షాక్ అవుతుంది. స్కూల్లో ఆకాష్, బంటి చెస్ గేమ్ ఆడతారు. అప్పుడు ఆకాష్ మిస్సమ్మ చెప్పింది తలుచుకుని, ఆపోజిట్ స్టూడెంట్ గేమ్కి భయపడు గాని అతనికి ఉన్న పేరుకు కాదు, సరేనా అంటుంది ఆకాష్తో. అతను లాస్ట్ ఇయర్ ఛాంపియన్ అయి ఉండొచ్చు, కానీ ఈసారి ఛాంపియన్ మాత్రం నువ్వే సరే అంటాడు ఆకాష్. గుర్తుపెట్టుకో, ఈసారి ఛాంపియన్ నువ్వే అంటుంది. ఆకాష్ని ముద్దు పెట్టుకుని ఆల్ the best అంటుంది. Thank you Missamma అంటాడు ఆకాష్. మిస్సమ్మ చెప్పిన మాటలు తలుచుకుని ఆకాష్ గేమ్లో విన్నర్ అవుతాడు. పిల్లలంతా సంతోషిస్తారు. ఆనంద్ కూడా గేమ్ ఆడతాడు. ఆనంద్ గేమ్ను చూస్తూ మిస్సమ్మ పిల్లలు చప్పట్లు కొడుతూ సంతోషంగా ఎగురుతారు. ఇంతలో మిస్సమ్మ అరుంధతి కూడా చప్పట్లు కొట్టి ఆనంద్ను చూసి నవ్వుకుంటూ ఎగురుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ అరుంధతిని చూసి, అక్కేంటి నా పిల్లలు గెలిస్తే వాళ్ళ పిల్లలు గెలిచినట్టు అంతా ఆనందపడుతుంది అని అనుకుంటుంది మిస్సమ్మ. ఇంతలో అరుంధతి చప్పట్లు కొడుతూ మిస్సమ్మ వైపు చూసి ఆగిపోతుంది. అరుంధతి ముఖానికి చేతి అడ్డం పెట్టుకుని మిస్సమ్మ చూసేసినట్టుంది, ఇప్పుడు కానీ దొరికితే ప్రశ్నలతో చంపేస్తుంది, జంప్ అవ్వాలి అనుకుంటుంది. మిస్సమ్మ అరుంధతికి చేతులు ఊపుతుంది. అరుంధతి చూసి చూడనట్టు హా ప్రభాకర్ వస్తున్నా అని వెళ్ళిపోతుంది అరుంధతి. అప్పుడు మిస్సమ్మ అక్కడ ఎవ్వరూ లేరు కదా, ఎవరితో మాట్లాడడానికి వెళ్ళింది అనుకుంటుంది. ఇంతలో ఆనంద్ గేమ్లో విన్ అవుతాడు. పిల్లలంతా సంతోషిస్తారు. అప్పుడు ఆనంద్, thank you Missamma, నువ్వు చేసిన హెల్ప్ వల్లే నేను ఈ గేమ్ గెలిచాను అంటాడు. అంజలి మూతి ముడుచుకుంటుంది. అప్పుడు అంజలి ఆనంద్తో, ఏంటి నుంచుని చప్పట్లు కొడితే అది హెల్ప్ చేయడమా? అప్పుడు ఆనంద్, నీ మొహం, లాస్ట్ గేమ్ పాయింట్ అప్పుడు హెల్ప్ చేసిన ట్రిక్కు మిస్సమ్మ నేర్పించిందే. అప్పుడు అంజలి మనసులో, అమ్మ మిస్సమ్మ, నేను లేనప్పుడు నా సోల్జర్స్ని నీ వైపు తిప్పుకుంటున్నావన్నమాట, చెప్తా నీ సంగతి. అప్పుడు Missamma, okay okay okay, last but not least, Ammu అలా వెళ్ళి ఇలా బెస్ట్ స్పీచ్ ఇచ్చి అందరితో శబాష్ అనిపించుకుని రేపు అసెంబ్లీలో స్పీచ్ ఇవ్వడానికి సెలెక్ట్ అయిపోతుంది. అప్పుడు పిల్లలందరూ సంతోషిస్తూ ఎగురుతారు. సరే సరే పదండి పదండి అని పిల్లల్ని తీసుకువెళుతుంది. ప్రిన్సిపల్ మేడం అమృత What is our topic అంటుంది. లైట్స్ ఆన్ చేయగానే అమ్ము భయపడుతుంది. అమ్మా అంటుంది. పిల్లలంతా బాధపడతారు. ఇదంతా అరుంధతి చూసి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్ము బాధపడుతూ, అమ్మ నా best friend, best partner and everything and my happiness. Ammu బాధపడుతూ ఏడుస్తూ అమ్మ వేలు పట్టుకుని ప్రపంచాన్ని చూశాను. అమ్మ మాటల్లో నాన్న ప్రేమను విన్నాను. అమ్మని ఎప్పటికీ వదులుకోని అద్భుతమైన అలవాటు. ఎంత కష్టంలో ఉన్నా అమ్మ పేరు తలుచుకోగానే ప్రశాంతంగా అనిపించేది. అప్పుడు అరుంధతి ఏడుస్తూ సారీ, మొహంలో చిరునవ్వు వచ్చేసేది. కానీ ఇప్పుడు అమ్మను తలుచుకోగానే కళ్ళల్లో కన్నీళ్ళొస్తున్నాయి. మిస్సమ్మ బాధపడుతుంది, పిల్లలు బాధపడతారు. ఎందుకంటే మా అమ్మ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందో, మమ్మల్ని వదిలి ఎలా వెళ్ళగలిగిందో అడగాలని ఉంది. నేను నా బెస్ట్ ఫ్రెండ్ని ఎంత మిస్ అవుతున్నానో చెప్పాలని ఉంది. తను ఎప్పటికీ మా పక్కన ఉండలేనప్పుడు తను లేకుండా బ్రతకడం ఎందుకు నేర్పలేదో అడగాలని ఉంది. అరుంధతి, పిల్లలు, మిస్సమ్మ అందరూ ఏడుస్తారు ఆ మాటలకు. అమ్మ లేకుండా బ్రతకడం అలవాటు చేసుకునే టైంలో కేర్ టేకర్గా మిస్సమ్మ మా లైఫ్లోకి వచ్చింది. ఆ మాట అనగానే మిస్సమ్మ ఏడుస్తూ అమ్ము వైపు చూస్తుంది. మేము మర్చిపోయిన సంతోషాన్ని మళ్ళీ మాకు పరిచయం చేసింది. నవ్వడం నేర్పించింది, గెలవడం నేర్పించింది, అమ్మ ప్రేమను మాకు పరిచయం చేసింది. మిస్సమ్మ మా అమ్మలాగా ఎప్పుడు మారిపోయిందో మాకు తెలియదు, కానీ మిస్సమ్మతో ఉంటే అమ్మతో ఉన్నట్టనిపిస్తుంది. మిస్సమ్మ ఎప్పుడు మా అమ్మ స్థానం తీసుకోవాలని అనుకోలేదు. అందుకనేమో నేనే మిస్సమ్మకు మా అమ్మ స్థానం ఇచ్చేశాను. అమ్మ నాకు జన్మనిస్తే మిస్సమ్మ నాకు పునర్జన్మ ఇచ్చింది. అందుకే ఇవాల్టి నుంచి నాకు ఇద్దరమ్మలు. ఒకరు ఆనందాన్ని పరిచయం చేస్తే ఇంకొకరు ప్రపంచాన్ని పరిచయం చేశారు. ఒకరు వేలు పట్టుకుని గెలిపిస్తే ఇంకొకరు గెలిచే ధైర్యం ఇస్తున్నారు. I love my mom and love you Missamma. Missamma ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. మనోహరి కారులో నుంచి బయటకు దిగి ఆటో దగ్గరికి వెళ్తుంది. ఆ ఆటో డ్రైవర్ మనోహరి రాగానే పారిపోతాడు. ఆ బుర్కాలో ఉన్న వ్యక్తి సూట్ కేసుని గట్టిగా పట్టుకుని పారిపోవటానికి ట్రై చేస్తారు. మనోహరి అడ్డంగా నిలబడి, ఏయ్ ఎవరు నువ్వు, బ్రీఫ్ కేస్ ఇవ్వు. బ్రీఫ్ కేస్తో ఆ వ్యక్తి మనోహరిని నెట్టేస్తుంది. మనోహరి లేచి చూడగానే బ్రీఫ్ కేస్ పట్టుకుని పరిగెత్తుతూ వెళ్ళిపోతుంది.
మనోహరి తన కోసం వెతుకుతూ ఉంటుంది. బ్రీఫ్ కేస్ తీసుకుని కారు పక్కన దాక్కుంటుంది మనోహరిని చూసి. ఆ కారు దగ్గరికి మనోహరి వచ్చి నిలబడి, ఛ ఎక్కడికి వెళ్ళాడు వీడు అని ఆలోచిస్తుంది మనోహరి. చుట్టూ చూస్తుంది. అప్పుడు ఆ బ్రీఫ్ కేస్ తీసుకున్న వ్యక్తి మనోహరికి కనపడకుండా వెళ్ళిపోదాం అనుకుంటూ పరిగెత్తుకుంటూ ఉంటే మనోహరి సడన్గా పట్టుకుంటుంది. ఎవరు నువ్వు? నా గురించి పూర్తిగా తెలుసని చెప్పావు కదా, ఇంతేనా నీకు తెలిసింది? తిరుగు అని ముసుగులాగేస్తుంది. చూసి షాక్ అవుతుంది మిస్సమ్మ వాళ్ళ పిన్ని. ఏంటి నువ్వా? నా వీడియో తీసి ఇన్ని రోజులు నన్ను బెదిరించింది నువ్వా? చెప్పు, ఇదంతా నువ్వా చేసింది అంటుంది. అవును నేనే చేసిన. ఆ రోజు నిన్ను కలవడానికి నీ ఇంటికి వచ్చిన, నువ్వు మందు కలుపుతూ నాకు కనిపించినావు అంటుంది మంగళ. మనోహరి షాక్ అవుతుంది.